తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు రెండు రాష్ట్రాలుగా విడిపోయాం. విడిపోయిన తర్వాత పది సంవత్సరాల సుదీర్ఘ పరిపాలన రెండు రాష్ట్రాల్లో జరిగింది. అనేక రాజకీయ మార్పులు చేర్పులు కూడా వచ్చాయి. మీరు చూస్తే నేను ముఖ్యమంత్రి అయినప్పుడు మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ముప్పై ఐదు పర్సెంట్ వ్యత్యాసం. అంటే తెలంగాణ ముప్పై ఐదు శాతం తలసరి ఆదాయం ఎక్కువ ఉంది. దానికి కారణం హైదరాబాద్ నగరం. అయితే నేను బాగా కష్టపడి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కష్టపడితే ఆ వ్యత్యాసాన్ని ఇరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ కి తగ్గించాను. అంటే ముప్పై ఐదు నుంచి ఇరవై ఏడు పాయింట్ ఐదు అంటే ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ కి తగ్గింది. మళ్ళా ఆడ ప్రభుత్వం వచ్చింది, విధ్వంస ప్రభుత్వం వచ్చింది. ఐదేళ్లు ఇష్టానుసారంగా చేశారు. ఈ రోజు ఎంతవరకు పోయిందంటే నలభై నాలుగు శాతానికి పెరిగిపోయింది. అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, విభజన వల్ల జరిగిన నష్టం కంటే పాలన వల్ల ఐదు సంవత్సరాల అక్కడ నష్టం జరిగే పరిస్థితి వచ్చింది. అదే ఈసారి రాకపోయింటే తెలంగాణకు ఆంధ్ర రాష్ట్రానికి వంద శాతం వ్యత్యాసం వచ్చేసేది.